నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ బలముతోనూ దేవుని స్తుతించాలి. నీవు ఏ స్థితిలో ఉన్నను, నీవు చావు ఎదురైనను నీవు దేవుని స్తుతించాలి. అలాంటి స్థితిగతులలో నీవు స్తుతించినట్లయితే ప్రభు అయిన క్రీస్తు వారి అట్టి మరణమును చావును నీ నుండి దూరపరిచి ఆ స్తుతుల సింహాసనము పైన ప్రభు అయిన క్రీస్తు వారు ఆసీనుడై నీకు కావలసిన అక్కరలను తీర్చే దేవుడు, నీ స్థితిని మార్చే దేవుడు. ప్రార్థించినప్పుడు నీ పరిస్థితులను మార్చి నిన్ను తనతో కూడా తనను పోలి జీవించేటట్లుగా చేసే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి విషయంలో నీకు నష్టము కలిగి ఉన్నదా? నీవు దేవుని స్తుతించు. నీకు సంతోషము కలిగిన.